హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బాలు. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు నేను ఫోర్ పాయింట్స్ చెప్తాను. ఆన్సర్ కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. కామెంట్తో పాటు మీ నేము, మొబైల్ నెంబరు పంపించండి. ఈ కామెంట్స్ అన్నీ కూడా డిప్ తీస్తాను. పిక్ అయిన ఫస్ట్ మూడు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి మంచి గిఫ్ట్ అనేది కొరియర్ చేస్తాను. ఇప్పుడు క్వశ్చన్స్ ఏంటో స్టార్ట్ చేద్దాం. మనల్ని ప్రశాంతంగా ఉండనివ్వనిది, నిద్ర పట్టనివ్వనిది, ఒత్తిడిని గురిచేసేది, నిప్పు కంటే అపాయమైనది ఏంటది? దీనికి మళ్ళీ రిపీట్ చేస్తున్నా, కామెంట్ చేయండి. అలానే మీ మొబైల్ నెంబరు, మీ నేమ్ కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇది డిప్పు ద్వారా తీయడం అవుతుంది. ఫస్ట్ త్రీ నెంబర్స్ ఎవరైతే ఉన్నారో ఫస్ట్ వన్ టూ త్రీ వాళ్ళకి మంచి గిఫ్ట్ అనేది నేను పంపించడం జరుగుతుంది. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇందులో మనం మాట్లాడుకునే ప్రతి విషయం కూడా మనకి పేద మధ్యతరగతి వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. అలానే ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇది మాకు సపోర్ట్ చేసినట్టు అవుతుంది. అదేవిధంగా ఇలాంటి మనీ సేవింగ్స్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రిమైండ్ చేస్తుంది. అప్పు పేద మధ్యతరగతి కుటుంబాలలో అప్పు లేకుండా ముందుకెళ్ళడం చాలా కష్టమైన పని. ఈ అప్పు ఖచ్చితంగా అవసరమైతేనే చేయాలి. అవసరం లేకుండా ఆడంబరాలకెళ్ళి అప్పు చేయడం తప్పు. అప్పులను మనం ఐదు చిట్కాల ద్వారా తగ్గించుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ వన్, మనకి అప్పులు ఏమున్నాయి అనేది క్లియర్గా ఒక బోర్డు పెట్టుకొని ఎదురుగా మనకి రిమైండ్ అయ్యేలాగా ఎవరికి ఎంత బాకీ, ఎంత అప్పు, ఎటువంటి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్, ఎన్ని నెలల్లో చెల్లించాలి, ఇలా రాసుకోండి. చాలామందికి మనం ఎంత అప్పులో ఉన్నామో కూడా తెలియని పరిస్థితుల్లో ఈరోజు మనం ముందుకెళ్తూ ఉన్నాం. తెలిస్తేనే కదా మనం ప్లాన్ చేసుకునేది. ఇది నిజమైన స్థితిని అర్థం చేసుకోవడానికి మొదటి మెట్టు. క్లియర్గా ప్రతిదీ పేపర్ మీద రాసుకున్నాం. ఇప్పుడు మనకు ఒక క్లారిటీ వస్తుంది, ఎవరికి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది. కొంతమందికి క్రెడిట్ కార్డ్ అవుట్ స్టాండింగ్లు ఉంటాయి, మినిమం బ్యాలెన్స్ కట్టుకుంటూ వస్తూ ఉంటారు. ఒకటి ఫస్ట్ అలాంటివి ఉంటే తీసేయాలి. సెకండ్ వన్, డైలీ ఫైనాన్స్ ఉంటాయి, అలాంటివి ఉంటే క్లియర్ చేసేయాలి. ఇలాంటివి పెద్ద రుణాలతో మనం రొటేషన్ చేసుకుంటూ ఉంటాం. ఇలాంటివి ఫస్ట్ ఉంచొద్దు. మూడు, అనవసరమైన ఈఎంఐలు, బ్రాండెడ్ షాపింగ్లు, బయట తినుబండారాలు, పార్టీస్, ఇవన్నీ తగ్గిస్తే ఒక ట్వంటీ పర్సెంట్ మనం అప్పులో క్రెడిట్ చేయడానికి అవకాశం ఉంటుంది. నాలుగు, సోర్స్ పెంచండి. పార్ట్ టైం జాబ్, వీకెండ్లో ఏదైనా వర్క్ చేయండి, చిన్న హోమ్ బిజినెస్ చేయండి, ఆన్లైన్ సర్వీసెస్ చేయండి. ఫ్రీలాన్సింగ్గా ఏదైనా వర్క్ని చూస్ చేసుకోండి. దీనివల్ల ఎక్స్ట్రా సోర్స్, మనకు కొంచెం సోర్స్ పెరుగుతుంది. ఈ పెరిగిన సోర్స్ని అప్పు తగ్గించే ప్రయత్నంలో భాగంగా చేసుకోండి. దానివల్ల మంత్ మంత్ మనకి ఒత్తిడి తగ్గుతుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్, ఒక అడవిలో నిప్పంటుకుంది, మొత్తం ఆపేశాం. లాస్ట్లో ఒక చిన్న రవ్వ ఉంది, అది కూడా మళ్ళీ పెద్ద జ్వాల అయ్యే అవకాశం ఉంది. సో అప్పు తీరుద్దాం అని డిసైడ్ అయిన తర్వాత జీరో, అప్పు జీరో అనేదాకా ప్రయత్నం చేయండి. కొంచెం కూడా అప్పుని ఆపొద్దు. అప్పులో ఉన్నప్పుడు మళ్ళీ అప్పు తీసుకొని గ్యాప్ ఫిల్ చేద్దామనే ప్రయత్నం చేయొద్దు, దానివల్ల ఇంకా పెరుగుతుంది. AppuTeerchadam ఒక రోజులో జరగదు. దానికి కావాల్సింది శ్రద్ధ, సహనం, నియంత్రణ, ఇవన్నీ అవసరం. చేసే పనిలో శ్రద్ధ చూపాలి, చేసే ఖర్చులో నియంత్రణ పాటించాలి, ఓపికగా చేయాలి. అప్పుడు మనం ఈ అప్పుల నుంచి బయటపడడానికి మంచి దారి దొరుకుతుంది, ఒత్తిడి తగ్గుతుంది, ప్రశాంతమైన జీవితం గడపొచ్చు, కావలసిన డెసిషన్ తీసుకోవచ్చు ఎప్పుడైతే నీ అప్పు జీరో అవుతుందో. ఫ్రెండ్స్, ఇవి ఈ వీడియోలో మనం తీసుకున్న చిట్కాలు. ఇవి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. అలానే నేను ఫస్ట్ చెప్పినట్టుగా ఇది కాకుండా ఇంకేమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ నేము, మొబైల్ నెంబరు టైప్ చేయండి. నేను లాటరీ డిప్ ద్వారా పిక్ చేసి ఫస్ట్ ముగ్గురికి నేను గిఫ్ట్ అనేది పంపిస్తాను. Thank you very much.